శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీబ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేషదేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం. నిన్నటి రోజున మనము ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో జ్ఞానార్థులు, జ్ఞాన యోగ్యులు అయినటువంటి జీవ సమూహాన్ని సల్లోక సల్లోకము అని పిలువబడతారు అని చెప్పుకున్నాం. అటువంటి సుజీవుల మీద కృపచే బ్రహ్మ రుద్రాది దేవతలు భగవంతుణ్ణి ప్రార్థిస్తారు ప్రార్థిస్తున్నారు వారిని ఉద్ధరించమని అని చెప్పుకున్నాం. ఇక్కడ జ్ఞానము అంటే మనం నిన్న చెప్పుకున్నట్లుగా అపరోక్ష జ్ఞానమే, అంటే భగవంతుని బింబరూప దర్శన జ్ఞానమే జ్ఞానము. ఆ జ్ఞానాన్ని పొందడానికి మనకు భగవంతుని పరోక్ష జ్ఞానం కావాలి. అంటే ఆ మన యొక్క బింబాపరోక్ష జ్ఞానము మనకు కలగాలి అని అంటే దానిని పొందడానికి కావలసినటువంటి పరోక్ష జ్ఞానము. ఆ పరోక్ష జ్ఞానం అంటే ఏవి అంటే భగవంతుణ్ణి తెలియజేసేటటువంటి శాస్త్రములు, వేదములు, పురాణములు, ఇవన్నీ జ్ఞానములు. అటువంటి జ్ఞానాన్ని ఈ సల్లోక అని పిలువబడేటటువంటి సాత్విక జ్ఞానయోగ్య జీవ సమూహము వాటిని పొందాలి. ఆ పరోక్ష జ్ఞానాన్ని పొంది అనుసంధానం చేసుకొని సాధన చేసుకొని చేసినప్పుడు ఆ అపరోక్ష జ్ఞానము కలుగుతుంది. ఈ అపరోక్ష జ్ఞానము ఎవరికి కలుగుతుంది, ఎవరికి కలగదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాలి. అనంతమైనటువంటి జీవులు, జీవులు ఎంతమంది అని అడిగితే ఇంతమంది అని చెప్పడానికి సాధ్యము కానంత అనంతమైనటువంటి జీవులు ఉన్నారు. ఈ జీవులు మూడు విధములైనటువంటి జీవులు. అందులో మూ మూడు రకములైనటువంటి జీవులలో సాత్విక జీవులు, రాజస జీవులు, తామస జీవులు అని మూడు విధములైనటువంటి జీవులు ఉన్నారు. జీవులు దానిలో సాత్వికులు వాళ్ళు ముక్తియోగ్యులు, రాజసులు వాళ్ళు నిత్య సంసారులు, ఇక తామసులు వాళ్ళు తమోయోగ్యులు.
అని ఆ శబ్దముల చేతనే ఆయా జీవులు ఏ ఏ గతులను చేరతారు అనేటటువంటి విషయము మనకు తెలు తెలుస్తూ ఉన్నది. ముక్తియోగ్య జీవులు సాత్వికులు అంటే వాళ్ళు ముక్తికి వెళ్ళ వెళ్ళేటటువంటి యోగ్యత కలిగినటువంటి వారు. నిత్య సంసారులు అంటే ఎప్పుడూ ఈ సంసారంలోనే ఉండేటటువంటి రాజస జీవులు. తమోయోగ్యులు అంటే నరకానికి, నిత్య నరకానికి పోయేటటువంటి జీవులు తామసులు. ఇక్కడ మనకు జీవులను ఈ సంసారంలో బంధించేటటువంటిది ఏది అని అంటే ప్రాకృత గుణములైనటువంటి సత్వరజ తమస్సు. ఈ మూడు గుణములు ప్రాకృతమైనటువంటివి. ప్రాకృత గుణములైనటువంటి సత్వరజస్తమో గుణములు జీవుణ్ణి సంసారమునందు బంధిస్తాయి. ఈ త్రిగుణములు అంటే సాత్విక రాజస తమో ఈ మూడు గుణములు కలిసి ఉండి అందరి జీవులను బంధిస్తుంది ఈ సంసారంలో. అయితే మూడు గుణములు అందరి జీవులను బంధనమునకు గురి చేస్తూ ఉన్నప్పుడు అందులో ఒకరు సాత్వికులు, కొంతమంది రాజసులు, కొంతమంది తామసులు అనేటటువంటి ఈ విభాగము ఎందుకు అని ప్రశ్న వచ్చినప్పుడు మనకు ఏ గుణమైతే అందరి జీవులందు మూడు గుణములు ఉంటూ ఉన్నాయి, అయితే అందులో ఏ గుణమైతే ఎక్కువగా ఉంటుందో వారు ఆ గుణము పేరుతో పిలువబడతారు. సాత్విక గుణము ఎక్కువగా ఉంటే సాత్వికులు అని, రాజస గుణము ఎక్కువగా ఉంటే రాజసులని, తామస గుణము ఎక్కువగా ఉంటే తామసులని. ఇంకా మనకు అర్థం కావాలి అని అంటే నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా ఒక ధోతి ఉన్నది, పంచ ఉన్నది. మామూలుగా పంచ తెలు తెలుపు రంగులో ఉంటుంది, తెల్లటి పంచ అని ధోతి అని పిలుస్తాం. అయితే ఆ తెల్లటి పంచ యందు బార్డర్ ఉంటుంది. బార్డర్లో అనేకమైనటువంటి రంగులు ఉంటాయి, ఎరుపు, తెలుపు, ఈ విధంగా అనేక రంగులు ఉంటాయి. బార్డరు నందు అనేకమైనటువంటి రంగులు ఉన్న పంచను తెలుపు రంగుగా మనం చెబుతూ ఉన్నాం. ఎందుకు అంటే ఆ పంచ అనేటటువంటి వస్త్రంలో ధోతి యందు తొంభై ఐదు, దాదాపు తొంభై ఐదు తొంభై తొమ్మిది పర్సెంటు తెలుపు రంగు ఉండటం వలన దానిని తెలుపుగా, తెలుపు రంగుగా ధోతిని చెబుతూ ఉన్నాం. అదేవిధంగా త్రివిధ జీవరాశులు, త్రివిధ గుణములు కలిగినటువంటి ఈ జీవులను కూడా సాత్విక గుణము ఎక్కువగా ఉంటే సాత్వికులని, రాజస గుణము ఎక్కువగా ఉంటే రాజసులని, తామస గుణము ఎక్కువగా ఉంటే తామసులని అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ మనము జీవుడు, ఈ జీవుని స్వరూపము ఎటువంటిది అంటే నిత్యము మరియు అనాది. జీవుడు ఎవరి చేత, చివరికి భగవంతుని చేత కూడా సృష్టింపబడలేదు. వాడు అనాదిగా ఉంటూ ఉన్నాడు, నిత్యముగా ఉంటూ ఉన్నాడు జీవుడు. ఆ స్వరూపము, ఆ స్వరూపము స్వరూప దేహము, దానిపైన ఒక లింగదేహం అనేటటువంటి ఒక ఆవరకము, దానిపైన అనిరుద్ధ దేహం అనేటటువంటి ఒక ఆవరకము, దానిపైన స్థూల దేహము అనేటటువంటి ఆవరకము ఉన్నాయి. ఈ మూడు ఆవరణలు, ఆవరకములు మనకు ఈ జీవునికి మోక్షము కలిగేంత వరకు లింగదేహము, అనిరుద్ధ దేహము, స్థూల దేహము అనేటటువంటిది మనకు ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడైతే జీవుడు ముక్తిని పొందుతాడో అప్పుడు మాత్రమే ఈ లింగదేహము, అనిరుద్ధ దేహము, స్థూల దేహము అనేటటువంటిది నాశమవుతుంది. ఈ మూడు నాశమైపోయిన తరువాత ఆ జీవుని స్వరూప ఆనందాన్ని వాడు అనుభవించటం అనేటటువంటిదే మోక్షము. స్వస్వరూపానందానుభవమే మోక్షము. ఆ మోక్షాన్ని పొందడానికి, స్వస్వరూపానందానుభవాన్ని పొందడానికి అంటే భగవంతుని బింబాపరోక్షాన్ని, దర్శనాన్ని పొందడానికి మనకు జ్ఞానము కావాలి, పరోక్ష జ్ఞానము కావాలి. ఆ పరోక్ష జ్ఞానము ఏది అంటే నేను మొదటే చెప్పినట్లుగా శృతి అంటే వేదములు, స్మృతి అంటే పురాణములు, శాస్త్రములు, వీటి జ్ఞానము అత్యావశ్యకము. ఈ జ్ఞానాన్ని ఎవరయ్యా పొంది, ఆ పరోక్ష జ్ఞానాన్ని పొంది దానిని జ్ఞానానుసంధానపూర్వకంగా సాధన చేసిన తరువాత ఆ అపరోక్ష జ్ఞానాన్ని పొందేటటువంటి జీవులు ఎవరయ్యా అంటే ముక్తియోగ్య జీవులైనటువంటి సాత్విక జీవరాశి.
ఈ ముక్తియోగ్య జీవులు స్వస్వరూప ఆనందాన్ని అనుభవిస్తూ నిత్యము సుఖంగా ఉంటారు. ఈ యథార్థ జ్ఞానము, భగవద్భక్తి ఈ జీవుల స్వరూప గుణంగా ఉంటుంది. అంటే సాత్విక జీవరాశుల స్వరూప గుణము ఏది అని అంటే యథార్థమైనటువంటి జ్ఞానము, భగవద్భక్తి. యథార్థమైనటువంటి జ్ఞానము అంటే భగవంతుడు హరి సర్వోత్తముడు, వాయు జీవోత్తముడు, హరి ఈశుడు, జీవుడు దాసుడు, వీరిద్దరి మధ్య భేదము శాశ్వతంగా ఉంటూ ఉన్నది. భగవంతుడు అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు, సర్వోత్తముడు, సర్వతంత్ర స్వతంత్రుడు. వాడే ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షమనేటటువంటి ఎనిమిది కార్యాలను వాడొక్కడే చేసేటటువంటి వాడు. ఇటువంటి జ్ఞానము కలిగి ఆ జ్ఞానము చేత భగవంతుని యందు భక్తిని కలిగి ఉంటారు ఈ సాత్విక జీవరాశులు. ఇక తమోయోగ్యులైనటువంటి జీవుల స్వరూపము ఎటువంటిది అంటే దుఃఖము, ద్వేషము మొదలైనటువంటి దుర్గుణములతో కూడుకున్నటువంటిది ఈ తమోయోగ్యుల స్వరూపము. అంటే ఈ సాత్విక జీవులకు విరుద్ధంగా దుఃఖము, ఒకరిని ద్వేషించటము, దుర్గుణ భూయిష్టంగా ఉంటుంది. వీరికి మోక్షము అని అంటే నిత్య దుఃఖము, క్షణకాలము కూడా విరామము లేకుండా శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి దుఃఖాన్ని అనుభవించటమే వీరికి మోక్షము. అదే సాత్విక జీవరాశులకు శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి ఆనందాన్ని అనుభవించటము వాళ్లకు మోక్షమైతే, తమోయోగ్యులకు శుద్ధమైనటువంటి శాశ్వతమైనటువంటి దుఃఖాన్ని అనుభవించటమే వీరికి మోక్షము. ఇక రాజసులు నిత్య సంసారులు. ఈ నిత్య సంసారులు భగవంతుని యందు సంశయ జ్ఞానము కలిగి ఉండి సంశయమైనటువంటి జ్ఞానము వలన వచ్చినటువంటి భక్తి, ఎటువంటి భక్తి అంటే నిస్ నిలకడలేనటువంటి, నిశ్చయము లేనటువంటి, సంశయముతో కూడుకున్నటువంటి భక్తిని చేసి వాళ్ళు నిత్య సంసారులుగా, వారి గతి నిత్య సంసారం అంటే పునరపి జననం పునరపి మరణం, ఈ విధంగా వాళ్ళు నిత్య సంసారులుగా ఉంటారు. ఇది త్రివిధ జీవరాశుల స్వరూప గుణములు.
మనము ఈ త్రివిధ జీవరాశులు, వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు, వీడు రెండిటికి మధ్యగా ఉన్నటువంటి వాడు అనేటటువంటి ఈ అనుభవము మనకు లోకంలో చూస్తూ ఉన్నాం. సామాన్యంగా మనకు ఈ మంచివారు చెడ్డవారు మధ్యస్థంగా ఉన్నటువంటి వారు అనేటటువంటిది మనకు అనుభవం వస్తూ ఉన్నది. అయితే ఈ జీవుల స్వరూపములు అప్రాకృతమైనటువంటివి, అతీంద్రియమైనటువంటివి, ప్రాకృతమైనటువంటి చక్షురాది జ్ఞానేంద్రియములకు మనస్సుకు కూడా గోచరము కానటువంటిది. అంటే ప్రాకృతమైనటువంటి మన కన్నులు, పంచ జ్ఞానేంద్రియములు, మనస్సు వీటికి గోచరము కావు, వీటికి కనబడవు జీవుల స్వరూప స్వరూపములు. అయితే మనకు మన స్వరూపము, మనము ఏమిటి, నేను ఏమి అనేటటువంటి జ్ఞానాన్ని పొందడానికి భగవంతుడు ఎవరు, వాడు ఏమిటి, వాని లక్షణాలేమిటి, వాని గుణములు ఏమిటి, నేను ఏమి, నా యొక్క స్వరూప గుణములు ఏమి అనేటటువంటి ఈ విషయము తెలుసుకోవాలి. ఇది అతీంద్రియమైనటువంటిది, అంటే ప్రాకృతమైనటువంటి ఇంద్రియములకు గోచరము కానటువంటిది. అంతేకాకుండా అతీంద్రియములైనటువంటి ధర్మము, అధర్మము, భగవంతుడు, స్వర్గము, నరకము మొదలైనటువంటివన్నీ కూడా అతీంద్రియమైనటువంటివి, మన ప్రాకృత ఇంద్రియములకు గోచరము కానటువంటిది. మన ప్రాకృత ఇంద్రియములకు గోచరము కానంత మాత్రాన, మన కన్నులకు కనబడక కనబడక పోయినంత మాత్రాన ఇవి ఏవీ లేవు అని మనం చెప్పలేం. మన కంటికి కనబడనటువంటివి, మనకు తెలియనటువంటివి ప్రపంచమునందు జగత్తునందు అనేకమున్నాయి. అవి మన దృష్టికి వచ్చినప్పుడు ఇది ఉన్నది అని మనకు తెలుస్తుంది. మనకు తెలియకపోయినంత మాత్రాన, మన జ్ఞానగోచరము కానంత మాత్రాన, మన దృష్టిగోచరము కానంత మాత్రాన అవి లేవు అని మనము తీర్మానించటానికి వీలు లేదు. కాబట్టి అతీంద్రియములైనటువంటి ధర్మము, అధర్మము, భగవంతుడు, స్వర్గము, నరకము మొదలైనటువంటి ఈ జ్ఞానము కొరకు ఈ జ్ఞానాన్ని మనం పొందాలి. ఈ జ్ఞానము మనకు పొందడానికి సాధనములు ఏవి అని అంటే శృతి స్మృతులు. శృతి అంటే వేదము, స్మృతి అంటే పురాణము. ఈ శృతి స్మృతులే మనకు ఈ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటివి అని చెబుతూ, ఈ శృతులు స్మృతులు ఇవి మూడు కూడా జీవులు త్రివిధములు, జీవులు మూడు రకములుగా ఉన్నారు.
సాత్విక రాజస తామస జీవులుగా ఉన్నారు అని శృతులు స్మృతులు కూడా మనకు స్పష్టంగా నిరూపిస్తూ ఉన్నాయి. ఆ శృతులు స్మృతులు ఏ విధంగా మూడు విధములైనటువంటి జీవరాశి ఉన్నది అనేటటువంటి విషయాన్ని ఏ ప్రమాణములు చేత చెబుతూ ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని రేపటి మన ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.